Velagapudi Ramakrishna Babu, Vizag East.
ఈ టిడ్కో హౌసింగ్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి పైశాచిక ఆనందానికి ఒక పరాకాష్ట దిశ. విశాఖలో 2014-19 సమయంలో నిజమైన పేదవారందరికీ ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అప్పటి కలెక్టర్ గారు యూసీటీ డిపార్ట్మెంట్ వారితో నగరంలో ఉన్న పేదవారందరినీ ఇంటింటికి సర్వే చేసి 1,20,000 మంది లబ్ధిదారులు ఉన్నారని ప్రకటించడం జరిగింది అధ్యక్ష. అందులో P1, P2, P3 కింద ఇచ్చేయటం జరిగింది అధ్యక్ష. ఆ లిస్టులు కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళటం వల్లనే 5 లక్షల్లో విశాఖ నగరానికి అత్యధికంగా లక్ష చిల్లర ఇళ్ళు శాంక్షన్ అయినాయి అధ్యక్ష. విచిత్రం ఏంటంటే 1924లో వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఈ లిస్టే కనపడతలేదు అధ్యక్ష. ఈ లిస్టు పక్కన పెట్టి అసలు ఇప్పుడు కంప్యూటర్లో కూడా కనపడట్లేదు. మన డిఆర్సీ మీటింగ్లో కలెక్టర్ గారిని అడిగాం, కమిషనర్ జీవీఎంసీని కూడా అడిగాం. వాళ్ళు సొంత లిస్టు తయారు చేసుకుని లబ్ధిదారులు ఎంపిక చేసుకుని వాళ్ళ పార్టీ వాళ్ళకి, వాలంటీర్లకి వీళ్ళకి కూడా ఇల్లు కేటాయించడం జరిగింది. దాని మీద సమగ్రంగా ఎంక్వైరీ చేయాలని బాధ్యత ఉంది అధ్యక్ష. ఇకపోతే వైజాగ్లో టోటల్గా 24,192 ఇళ్లు శాంక్షన్ అయినాయి అధ్యక్ష అన్ని నియోజకవర్గాలకి. అందులో నా నియోజకవర్గానికి 3,354 అయినాయి అధ్యక్ష. దబ్బంద అనే దగ్గర 1920 ఇళ్లు శాంక్షన్ అయ్యి 1500 మందికి అలాట్ చేస్తే ఒక్కళ్ళు కూడా దిగలేదు అధ్యక్ష. మెయిన్ రోడ్ నుంచి అసలు రోడ్డు కనెక్టివిటీ ఇప్పుడు వరకు లేదు. సైట్ డిస్ప్యూట్ అంటున్నారు. జీవీఎంసీ నుంచి వాటర్ సప్లై లేదు. 16 బోర్లు వేసి ఆ నీళ్లు తాగమంటున్నారు. అందువల్ల అసలు ఎవరూ రావట్లేదు అధ్యక్ష. నగరంలో చాలా నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఇకపోతే సంగివలస అని భీమిలి దగ్గర ఉంది. 10 బ్లాకులు 480 ఇళ్ళు. తూర్పు నియోజకవర్గానికి 479 ఇళ్ళు అలాట్ చేయడం జరిగింది అధ్యక్ష. 479 ఇళ్లలో 316 మందికి అలాట్ చేశారు. అసలు విచిత్రం ఏంటంటే 9 బ్లాకులు అసలు ఇంకా పూర్తి అవ్వలేదు. 10వ బ్లాక్ ఇంకా 2వ ఫ్లోర్ పడుతుంది. 316 మంది అలాట్ చేసి లబ్ధిదారులకు డబ్బులు వసూలు చేసి బ్యాంకు లోన్లు ప్రభుత్వం వాడేసుకుని ఇల్లు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి సరే లబ్ధిదారుల దగ్గర ఈ బ్యాంకర్లు ఈఎంఐలు కట్టమని ఒత్తిడి చేస్తున్నారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉంది సమస్య. పూర్తిగా ఇల్లు అలాట్ చేసి లబ్ధిదారులకి డబ్బులన్నీ కూడా బ్యాంకు లోన్ జగన్మోహన్ రెడ్డి గారు తీసేసుకుని మరి ఏ బటన్ నొక్కుడుకు వాడాడో నాకైతే తెలీదు. లబ్ధిదారులు బ్యాంకు వాళ్ళతో చాలా ఒత్తిడిగా ఉంది అధ్యక్ష. దయచేసి మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుకుంటున్నాను.
ఇకపోతే డీడీలు ఆ రోజు మన ప్రభుత్వంలో డీడీ 300 SFT వారికి 500 రూపాయలు, 365 SFTకి 4 ఇన్స్టాల్మెంట్లు 12,500 రూపాయలు, 430 SFTకి 25,000 రూపాయలు కట్టడం జరిగింది అధ్యక్ష. 4 సంవత్సరాలైనా సరే అంటే ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్ ఇది 4 ఇన్స్టాల్మెంట్లు కట్టిన వాళ్ళు కూడా ఉన్నారు ఒకటేసారి. వీళ్ళకి నిజమైన లబ్ధిదారులైనా సరే ఇల్లు కేటాయించకుండా 4 సంవత్సరాలు జీవీఎంసీ కమిషనర్ పేరు మీద డీడీలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. 4 సంవత్సరాల నుంచి కనీసం వాళ్ళకి ఇల్లు ఇవ్వలేదు, వాళ్ళు కట్టిన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కూడా డీడీలు వెనక్కి ఇవ్వలేదు అధ్యక్ష. ఇంకా దారుణం ఏంటంటే పేద ప్రజలు వడ్డీలు తీసుకొచ్చిన ఈ డబ్బులు జీవీఎంసీలో అధికారులు 4 సంవత్సరాల పాటు బ్యాంకులో వేయకుండా బీరువాలో పెట్టుకుని దాశారు అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రోజు జీవీఎంసీలో ఉన్న యూసీడీ అధికారుల మీద కూడా తగిన చర్య తీసుకోవాలని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. 4 సంవత్సరాల పాటు బ్యాంకులో డీడీలు వేయలేదు. మన డిఆర్సీ మీటింగ్లో కూడా మేము ఎమ్మెల్యేలు ప్రస్తావించడం జరిగింది. నేను హైకోర్టుకి వెళ్ళినా సరే దీని మీద 100 మంది లబ్ధిదారులతో హైకోర్టుకు వెళ్తే డబ్బులు కట్టిన వాళ్ళకి నిజమైన లబ్ధిదారులు అయితే కోర్టు మొట్టికాయలేసింది తీయమని, అయినా కానీ ఒక్కళ్ళు కూడా నిజమైన లబ్ధిదారులకు ఇల్లు రాలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో నవరత్నాల్లో భాగంగా అందరికీ ఉచితంగా ఇల్లు అన్నారు అధ్యక్ష. కానీ ఈయన ఓన్లీ 300 SFT మాత్రమే ఉచితంగా ఇచ్చాడు. 50,000 1,00,000 రూపాయలు కట్టిన వాళ్ళందరికీ 25,000 50,000 చాలని చెప్పి కనీసం ఫుల్ పేమెంట్ కట్టిన వాళ్ళకి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెనక్కి రాలేదు అధ్యక్ష. ఇది పరిస్థితి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, కరెంటు లేదు ఇప్పటి వరకు, కానీ అలాట్ చేసేసారు, ఒక్కళ్ళు దిగలేదు. బ్యాంకర్లతో చాలా ఇబ్బందిగా ఉంది అధ్యక్ష, పేదవారందరూ నలిగిపోతున్నారు. దయచేసి నేను చెప్పేది ఏంటంటే ఈ లబ్ధిదారులు కూడా పార్టీ వారికి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే ఒక తెలుగుదేశం ఎమ్మెల్యేని పార్టీ మార్చడం కోసం కూడా సౌత్ నియోజకవర్గం నుంచి తీసుకెళ్లి అనకాపల్లి నియోజకవర్గంలో సత్యనారాయణపురం అనే గ్రామంలో కట్టిన దగ్గర హౌసింగ్ని కూడా ఆయుధంగా వాడుకున్నారు అధ్యక్ష. పెందుర్తిలో కూడా అంటే నిజమైన లబ్ధిదారులకు ఇవ్వకుండా ఆ పార్టీ మారే ఎమ్మెల్యేకి కార్యకర్తల కోసం ఇవ్వటానికి కేటాయించారంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితో మీరు ఆలోచించాలి అధ్యక్ష. నేను ఒకటే కోరుతున్నాను, నిజమైన లబ్ధిదారులు ఇప్పటికైనా గుర్తించండి, ఎంక్వైరీ చేయండి. ఎలాంటి అయిన వాళ్ళు నిజమైన లబ్ధిదారులు ఉన్నారు కొంతమంది, కాని వాళ్ళని ఇమ్మీడియట్ గా తీసేసి నిజమైన లబ్ధిదారులకు ఇవ్వాలా? అంతేకాకుండా దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిజమైన లబ్ధిదారులకి న్యాయం చేయాలా. ఈ లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా పూర్తి చేసి తప్పకుండా నేను ఇమ్మీడియట్ గా ఎన్ని రోజుల్లో ఇస్తారో సభకి మీ ద్వారా సమాధానం చెప్పాలని నేను మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. ఆ రోజు.